ప్రాక్టీస్ చేస్తురా? అమ్మమ్మ వచ్చినాక ఎట్లా షాక్ అవుతావు? ఇంకా రాలే మా, చాలా టైం ఉంది.
మా అమ్మమ్మ పెద్దగా వచ్చింది.
పెద్ద కారు వచ్చింది. పెద్ద కారు కాదు, చిన్న కారు వచ్చింది.
చిన్న కాదు. నాన్న చిచ్చిపోయిన చిన్న కాదు.
ఎస్.
అమ్మమ్మ ఇది దొక్కింది.
దొక్కింది, ఆడుకో.
అమ్మమ్మ తాయి తా అమ్మమ్మ గో.
అమ్మమ్మనే మన ఇంటికి వస్తుంది. అమ్మమ్మ ఇల్లు గో కాదు.
మరియు దుబాయ్.
దూబా కాదు, దూరం.
అమ్మమ్మ, అమ్మమ్మ.
వచ్చిందా?
అమ్మమ్మ కమే కొంచెం ఉంది.
ఇండియాలో కొంచెం ఉందా? లేదు, అమెరికాలో ఉంది. ఇప్పుడు కార్లు ఉంది.
చైత్ర, నేను ఇక్కడ కూర్చో.
అమ్మ గడ్డి పువ్వి.
ఎస్, నువ్వు వెళ్ళిపోమని చెప్పినావా?
Yeah.
Okay, thank you Tara.
Chaitra, నువ్వు రాళ్ళు ఒకటి తీయి. చూడు, మట్టి తీస్తున్నావు చూడు, ఎంత మట్టి.
అమ్మ.
చూడు. ఓన్లీ వన్ వన్ స్టోన్ తీ.
No, ఇది మై.
కచ్చిపా.
No. ఇది కాదు కూర్చో. అమ్మ మీద తీసుకోవే.
ఇక చెప్పురా మొత్తం.
చూడు, ఏ దొంగ పిల్ల, ఎవరే వీడియో తీస్తుంది?
అమ్మ.
నువ్వేం చేస్తున్నావు?
హేట్ పూజ.
ఆహా, మరి తారా ఏది?
What guess?
Second చెప్పు.
చాలా డేస్ తర్వాత.
మా చిన్న కాదు, చిన్న కాదు.
ఇంకా రాలేదా? ఏంట్రా ఇంత టైం పడుతుంది?
చిన్న కాదు, చిన్న కాదు, చిన్న కాదు.
2 మినిట్స్ వస్తామమ్మ, ఓన్లీ 2 మినిట్స్, ఓకే.
చిన్న కాదు.
హ్యాపీ సిగ్గుపడుతుంది చైత్ర. గుంటతే రాలేమా, గుంటతే బిజీ.
అమ్మమ్మ.
అమ్మమ్మకు.
అమ్మ కార్లో ఉందా?
ఏం రాలే గడ్డంకి గో.
దానికి భయం అవుతుంది, సిగ్గవుతుందా? గడ్డి అంకుల్ ఏమన్నాడు? దూరం ఉన్నాడు.
నా దగ్గరికి ఎవరు వస్తారు ఫస్ట్? ఎవరు హగ్ చేసుకుంటారు అమ్మమ్మను? తాబనా? సరే తాబా, తారా.
బాబా.
చిన్న తార, తార. అమ్మ హగ్ చేసుకుంటుంది, చైత్ర కన్నా హగ్ చేసుకుంటుంది. ఇప్పుడు తార వచ్చింది. చైత్ర ఫస్ట్ వచ్చిందా?
చైత్ర ఫస్ట్.
తార కూడా హగ్ చేసుకుంది రా బంగారు తల్లి, తార కూడా హగ్ చేసుకుంది. అమ్మ అబ్బా తార ఎవరు వచ్చింది నాన్న? చైత్ర ఎవరు వచ్చింది? వచ్చిందమ్మా, అబ్బో గాడు వచ్చింది. అర్రే
ఎంతసేపు నుంచి వెయిటింగ్ తెలుసా? మీరు చాలా లేట్ వచ్చారు.
అవునా? అర్రే తల్లి
అమ్మమ్మ వచ్చింది, హాయ్ చెప్పు.
చెప్తుంది నీకు.
అమ్మమ్మ బ్యాగ్ మర్చిపోయిండ్రా. ఇంతమంది ఉన్నారు కదా, తీసుకొస్తారు. అయ్యో అమ్మమ్మ బ్యాగ్ ఎవరు మర్చిపోయిండ్రా?
దాని ఆగం చూడు వెనక.
చింతల్లి
అమ్మమ్మ
ఎన్ని తీసుకొస్తుంది?
ఏ చైత్ర
అదెందుకు తీసేయాలి మరి? తీసేద్దా అమ్మని బంగారు తల్లి దావే.
చాలా మట్టుంది ఓసిడి మామూలుగా ఉండదు మనకి.
దారా కిసిచ్చింది చైత్ర, నువ్వు ఇయ్యలేదు. పెట్టు. అబ్బా అబ్బా ఇక్కడ పైన పైన ఆడుకుంటుందా?
బ్యాగ్ చూస్తే ఇండియా పోతుంది.
కదా.
అంటే త్రీ బ్యాగ్ చూస్తే నాకు ఇండియా పోతుంది.
ఇండియా వెళ్తుందా మనం? అది తీసుకోండి. బాబాయ్ వచ్చిండ్రా? మమ్మీ కూడా వచ్చిందా? మీ ఇంట్లో చుట్టాలందరూ ఉన్నారు.
ఈరోజు ఏం పండగ?
మిమ్మీ వచ్చింది, బాబాయ్ వచ్చింది, అత్త వచ్చింది, అమ్మమ్మ వచ్చింది.
మేము ఆడిపోయి
చైత్ర మిమ్మీ ఆచిపోయిండ్రా? ఎప్పుడు రా?
సండే.
అయ్యో బాబాయ్ చేత పోయా? బాబాయ్ పెట్టాలని తీసుకెళ్ళిపోతున్నారు ఏమని? బాబాయ్ పెట్టాలని తీసుకెళ్ళిపోతున్నారు.
చైత్ర, అమ్మమ్మ వెళ్తావా నువ్వు? తారా ఇక్కడ ఉంటుంది, అమ్మమ్మను వెళ్ళు. ఓకే.
ఎందుకు తారని కూడా
మమ్మీ you go.
ఓ నువ్వు ఇద్దరు వెళ్తారా?
వెళ్తారా?
ఇండియాకి తీసుకెళ్ళిపోతాను నాన్న మిమ్మల్ని.
ఒక వన్ వీక్ మేము హ్యాపీగా ఉంటాం ఇక్కడ.
ఇండియాకి తీసుకెళ్ళిపోవాలన్నా ఇద్దరిని. ఫ్లవర్ ఉందా?
ఇంకున్నాయా? డన్ కదా.
బాగుందా?
ఉంది.
అయ్యో అయ్యో ఇందిరా
ఉయ్యాల.
అయ్యయ్యా
ఉయ్యాల.
అయ్యయ్యా జంపల జంపయా
తారలు తారలు కోటు తార నువ్వు క్యూటీ తార తార
జంపాయా.
తారా, ఈరోజు నీ వాగుడు టార్చర్ మొత్తం మీ అమ్మమ్మకి ఇచ్చేసాయి.
నువ్వే.
ఈరోజు మాకు బ్రేక్.
క్యూటీ క్యూటీ తారాలు అవుతున్నాయే
బాగు తెచ్చి ఇంటికి గో.
అమ్మ బయట ఎవరైనా వెళ్తే చేతికి పిలిచి మరి అమ్మమ్మ వస్తుందని చెప్తుంది.
వస్తున్నారు.
ఇద్దరికి చెప్పింది.
అవునా, అమ్మమ్మ వచ్చిందని చెప్పినావా? వాళ్ళు ఏమన్నారు మరి?
ఉంది.
నీకు చెప్పిన సేమ్ సేమ్ వేసుకుంటే నువ్వు వద్దన్నావుగా తారా?
అమ్మ కొత్తగా
ఇది దేశం దుక్కింది.
దొక్కలేదా తారకు? అయ్యయ్యో, చేతకు దొక్కింది, తారకు దొక్కలేదా?
ఏదో దుక్కింది.
రే వీడియోలో చూసిన దానికి ఇట్లా చూసిన చేంజ్ ఉన్నారు.
అవునా? అంటే
ఇక్కడ చిన్న చిన్నగా చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి మొఖాలు, ఇంతే కనిపిస్తున్నాయి. తాతయ్య నాన్న బంగారు తల్లి, తాతయ్య తాతయ్య అంట.
అయ్యి తాతయ్య బిజీ అంట రా చెప్తుంది చైత్ర, అందుకే రాలే అంట.
అయ్యో తాతయ్యరమ్మా అమ్ములు
వర్క్
వక్కు వక్కు వక్క. తాతయ్యకి ఏం వర్క్ లేదు, అపార్ట్మెంట్లో అటు ఇటు తిరుగుడు తప్ప.
అదే పెద్ద వర్క్.
తాతయ్య వక్కు వక్కు వక్కు.
ఇంట్లోకి గో, ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ బయటకు రా గో.
మస్తు అయిపోయింది ఈడ. మస్తు అయిపోయింది ఈడ కూర్చొని పని.
అయ్యో ఇంతే కనిపిస్తున్నాయి ముఖాలు, చిన్నగా కనిపిస్తున్నారు. ఆహా, మామూలుగా వీడియోలలో పెద్దగా కనిపిస్తున్నాయి ముఖాలు.
అందుకే అంటున్నట్టున్నారు ఎన్ని ఇయర్స్ అని చూసిన స్కూల్ కి పంపించట్లేదు అని.
వీడియోలలో పెద్దగా కనిపిస్తున్నాయి మొహాలు.
జర్నీ ఒక్కొక్కప్పుడు ఒకలాగా అవుతుంది, ఎప్పుడు ఒకలాగా ఉంటుంది.
తాతయ్య ఎందుకు రాలే మరి?
అమ్మని క్యూటా క్యూటా క్యూట్ నాన్న, క్యూట్ నాన్న.
అది ఎంత వెయిట్ చేస్తుంది అనుకున్నావు? షాక్ అయినావా చైత్ర? ఎట్లా షాక్ అవుతావు అన్నావు నువ్వు?
అవును,
కానీ సిగ్గుపడ్డది, సిగ్గుపడ్డదానికి ఏం చేయాలో అర్థమైతలేదు.
వాడు టైంకి వచ్చిండు గడ్డోడు.
అప్పుడు ఒకసారి ఎట్లా చేసిండ్రు, అమ్మమ్మ వచ్చింది అనగా నాడికి ఈడికి ఆడికి ఈడికి ఎట్లా ఉరికొచ్చిండ్రు. ఆ రోజు అయితే లోపల లోపల లోపల
ఇప్పుడు అర్థమైపోయింది క్లియర్గా వస్తున్నామని.
అక్కడికి ఇక్కడ దొరికింది కదా. అందామా? అబ్బో బంగారు తల్లికి నీళ్ళు అమ్మనే ఎవ్వరు అడగలేదమ్మా, తారొక్కతే అన్నదమ్మా నీళ్ళు అని కదా నాన్న.
అడుగుతుంది అమ్మమ్మ వాటర్ అంట.
గుడ్డు
తారొక్కతే తాతయ్య కూడా అడిగింది. ఎవరికి?
దేవుడా,
ఇది వచ్చింది. ఇది
నీది బాగుంది.
అది పచ్చి ఉందంటే ఎందుకు వేసుకున్నావు మరి? వాటర్ అన్ని ఎందుకు పోసుకున్నావు మరి?
ఏంటి ఇప్పుడు అది వేసుకుంటావా?
వీళ్ళకి మొత్తం పట్లంగాలు కుట్టించి ఒక ర్యాక్ మొత్తం పెట్టి.
కింద ఉంచాలి ఆమెకు బేసిక్గా.
అమ్మ నీకు ఇంత చిన్నగా ఉన్నప్పుడు గిన్నె సోకులారా?
సిగ్గైందా నీకు?
పెడుతుంది పెడుతుంది, అట్లనే వస్తుంది.
అదే చేస్తుంది.
ఇట్లా చాలా ఇటు ఉంచాలా, ఇటు ఉంచాలా? ఉంచేసిన. ఇటు కూడా ఉంచాలా? ఉంచేసిన.
ఛీ, కొంచెం దీపాలే.
ఓకేనా?
అట్లా బాగుంది.
ఇగో ఇగో ఉందా?
ఉంచింది ఉంచింది.
సోకులు బాగా అయితే ఎగబడ్డారు నాన్న మీరు. పెద్దగా అయిపోయింది కదా మీరు, పెద్దగా అయిపోయిందా? అమ్ములు ఎన్నిసార్లు పెంచుకుంటున్నానా
ఎంత బాగుంది తూతు బూ అది నా అమ్మమ్మ
అమ్మ?
ఏ నెమ్మది నెమ్మది నెమ్మదిగా.
అమ్మమ్మ.
ఓకే, కమ్ కిందప్ప
బా.
పా, నేను వెళ్తున్నా. మరి నిన్న ఎట్లా పడ్డారు మీరు స్టెప్స్ పై నుండి? కిందప్పా, మళ్ళీ వద్దాం. ఓకే బా, స్టైల్ కొడుతుంది తారా.
దమ్మ పడద్దమ్మా దమ్మ.
ఏమున్నాయి? వావ్.
ఇది క్రాంతి పిన్నిది. ఓకే, ఇది ఇక్కడ పెట్టేసుకుందాం మనము. ఇది ఎవరిది? ఇది మౌనిది.
పేరు రాసింది రా అమ్మమ్మ, కొట్టుకోకుండా.
మౌనిది, ఓకేనా? ఇది ఎవరిది? ఇది ఎవరిది? ఇది భరత్ది. ఓకేనా?
బి భరత్.
బి భరత్. చెప్తా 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 చెప్తా. ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
ఇది
అది కూడా ఉన్నాయి. ఇదేవరిది? ఇది సీటి. ఇది
చైత్రతారా. ఏ
కత్తి కత్తి చేద్దాం, కత్తి కత్తి చేద్దామమ్మా, కత్తి కత్తి చేసేద్దామే. ఇంకా ఇంకేమున్నాయి? నెక్స్ట్ ఇది క్రాంతక్కది,
దాంట్లో చూచి
జాంతక్కది,
జాన్సక్కని పెట్టుకొచ్చింది అనుకున్నావు అమ్మ ఇందులో.
మంచిగా
జాంతక్క గిఫ్ట్ చూసి.
ఓ
ఈవినింగ్ తీసుకో బిడ్డ.
బుజ్జి బుజ్జి కాజాలు, చిన్ని చిన్ని కాజాలు ఎవరికి?
బుకప్ప.
మనకి అట్లా కనిపిస్తుంది కదా దగ్గరకున్నట్టు.
బుకప్ప.
అమ్మ సిరప్ సిరప్ ఉంటాయి కదా అవి లూజ్ లూజ్గా పడతా కదా.
అంటే అప్పుడే తింటే అట్లుంటాయి, నా లోపలికి వెళ్ళిపోతాయి కదా.
ప్యాక్ చేసి ఇవ్వడా అట్లా సీల్ చేసి?
మొత్తం కారిపోతే బట్టలన్నీ ఉన్నాయి, అన్నీ పోతాయి.
మరి నేను అట్లనే ఇమాజిన్ చేసుకున్నాను.
నేను కూడా అట్లే అనుకున్నా.
ఇగో
మనం షుగర్ సిరప్ చేసుకొని పోసుకుందాం.
అలానే గుర్తుంటుంది చూడు.
ఇది
పాకం చేసుకున్నట్టు చేద్దామా?
తీసుకో
పాప.
బెస్ట్
తాబా, తీసుకో.
కమ్మమా స్వీట్.
స్వీట్ నువ్వు తిను, నువ్వు తినేసి.
ఇస్తుంది అదే.
కావ
తాబ కాదు, నువ్వు తిను.
కావ.
తాబ తింటుంది లే.
సేఫ్టీ చెక్ తాబా.
తారా నీకు వేరే స్వీట్ కావాలా? ఓపెన్
వద్దంట తారకి, ఇది నీకేనంట, మొత్తం నీకేనంట.
మౌన స్వీట్ ఓపెన్ చేయండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. ఎం మోనికా ఓపెన్ ప్లీజ్.
కింద పడేకు, ఇక్కడ పెట్టుకో.
బాబా
తాబా.
ఇది తిను.
అదేంటి తెలుసా?
తాబా ఓన్లీ పెద్ద పాప తిను కదా, నా చిన్న పాప.
యా. అమ్మ
అమ్మ అమ్మ అమ్మ అమ్మ మౌనిక తిన్నది.
అమ్మమ్మ ఇది తిను.
అమ్మ తిను తిను నాన్న.
తారకు వద్దంటమా
ఇగో
తారా కలర్ఫుల్ ఉన్నాయిరా.
కావాలి, ఏం కావాలి చెప్పు.
తినాలి. హలో డ్యూడ్, వేసేసినాక తోలు
తీసుకో, ఇది తీసుకో, ఇది తీసుకో.
కలాకండ్.
తీస్తారు మీరు.
అన్నీ ముట్టుకొని చూస్తున్నావు ఏందిరా?
అది పింక్ కలర్ చూస్తుంది.
ఓ.
తీసుకో మరి, ఏది కావాలి?
అన్ని ముట్టుకోకు తారా, పురుగులు పెడుతున్నాను.
ముట్టుకోకది. అత్తకి పో, అత్తకి తినిపో, నాన్నకి.
అందరికి ఇపో.
Your happy birthday.
ఇది నీకు బాగుందా?
Thank you Tara.
మిమ్మీ కూడా ఇవ్వు.
మిమ్మీ కూడా ఉంది. ఇంకో అమ్మ నాన్న గో ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి హ్యాపీ బర్త్డే చెప్పుకో.
ఇగో ఇది నాన్నది.
నాన్నెక్కడ్రా? డెక్కు పైన అనుకుంటా. నీ స్వీట్లు అంట బీభరత్.
నువ్వు తీసుకో.
నాకు ఒకటి ఇవ్వతారా? తర వన్ ఇవ్వ నాకు.
మ్యాంగో మ్యాంగో.
మ్యాంగో వద్దుమా, I want kalakand.
ఇది ఇది
ఇది ఇది ఇది హాఫ్. ఇది ఇది ఇవ్వ, ఇది ఇవ్వ. Thank you తరా.
టాబ.
నీకు ఇష్టం, నీకేం కావాలో తీసుకో.
ఇది
సరిపోయినా డబ్బా? ఏమున్నాయి అలా ఇంకా స్పెషల్? ఏమున్నాయి? రైట్ రా.
నాకు ఈ బాక్స్ it's okay, గాలి ఏమనదు.
గాలి గాలి ఇది.
రాజా సరా.
యాక్చువల్ కాజా మిస్ అవుతున్నాం. జ్యూసీ జ్యూసీ
జ్యూస్ లేదు కదా.
చిన్నగా ఉంటేనే బాగున్నాయి డూడ్, మీ పెద్ద కంటే.
ఇంత పెద్దగా అయిపోయిందా కన్నాలు మీరు? చాలా పెద్దగా అయిపోయినారు నాన్న మీరు, చాలా పెద్దగా అయిపోయింది. ఇద్దరు ఇద్దరా?
ఆల్రెడీ అమ్మన కాళ్ళు వస్తుంది ఎత్తుకొని మిమ్మల్ని. అస్సలు ఎత్తుకోద్ది ఇద్దరిని కలిపి. ఇంకా
అరే నిద్రలు వస్తున్నాయా?
ప్రాణం
ముఖం ఎట్లా పెట్టింది చూడు.
అదే కదా, ఇగోరా.
ఫెవికాల్ చేయండి అప్పుడే.
ఎంటకి ఎంటకి చుట్టేయాలి కావచ్చు.
ఏదో దొరుకుతుంది కదా ఈ జుట్టుకి గమ్ ఇట్లా స్టిక్, అది తీసుకురావాలి.
వన్ వీళ్ళకి పెడతావా?
నా వ్యాక్స్ ఉంది, పెడతా బ్యాగ్ ఉంది.
హోమ్ మేడ్ అంటారు దాన్ని. అవో.
నువ్వు అమ్మన మ్యాచింగ్ మ్యాచింగ్.
రాత్రి అదే చేసింది, Thanks చేసుకుంటా క్లిప్లు పెట్టి పెట్టి
అది హై ఫైవ్ మరి.
యా.
అది చైత్రకమ్మ, ఇది తారకమ్మనా?
ఇది చితకమ్మ, ఇది కిట్టకమ్మ.
అవునా? మరి రింగ్ ఎవరిది?
చేతము.
ముక్కు పుల్ల కూడా అంట.
ఇది చైత్ర. ఓకే, ఇది ఎవరికి కావాలి?
ఇది చేతి, ఇది తావా తావా.
ఇది
ఇది చేత, ఇది రాబా, ఇది రాబా.
ఇక్కడ ఉంది
రెండు తాబా.
ఇది చేత, ఇది తాబా, ఇది చేత. తుంది తుంది.
స్టోన్ ఉందా? నీకేది కావాలి మరి? అన్నీ కావాలా?
పడుకుందామయ్యా,
కళ్ళు కూడా కావాలనా? ముక్కు కూడా కావాలనా?
భరత్ కారు తీసేయాలి.
పడుకుందాం పా.
ఎందుకు ఇట్లా రెండో డ్రెస్?
ఇది మూడోది.
అది మూడోది.
ఇది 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 మంచిగా ఉంది కదా. మళ్ళీ ఇది ఏమైంది? దీనికి ఏమైంది చెప్పు. బ్యాక్ మరి ఎందుకు వేసుకున్నావు? పొద్దున ఒకటి ఇప్పేసినావు కదా పట్లంగా, మరి ఇది ఎందుకు వేసుకున్నావు మరి? బ్యాక్ ఉంటే ఈ బ్యాక్ బాగుందా? ఇది బ్యాక్.
ఇది బ్యాక్ ఉంది, ఇది బ్యాక్.
చైత్ర అమ్మమ్మ మిమ్మీ హౌస్.
అంతే. ప్లీజ్ అంటే వస్తుందా?
ఒకటి దోమ వచ్చింది.
దిగు దిగు అని తిడుతుంటారా? ఎవరి కారు?
My.
బాబాయ్ తీసుకెళ్ళిపోతున్నారా నీ కారు?
ఇది మై కాదు, ఇది బాబీ కాదు.
కలర్ మర్చిపోయారు తారా.
బ్లూ అనుకున్నారా?
కలర్ తెలియట్లే.
బాబాయ్ బ్లూ కలర్. ఇది తగ్గే, ఇది తగ్గే, అవన్నీ తగ్గే.
అది గ్రే కాదు, వైట్.
ఇది వేస్, ఇది వేస్.
మళ్ళీ వస్తారంట తారా షాప్ రైట్.
ఇది
అది రేపడే చెప్తా స్టోరీ.
కలర్ ఇది తాబా.
ఒక 10 మినిట్స్ ఇద్దామా?
ఉదు ఇది మోని ఇది వమ్ ఇటా
అది అవ్వదు ఇక, బాయ్.
బాబాయ్ బ్లూ కాదు.
మూతి మాత్రం తిప్పుతుంది లాస్ట్ లో.
ఇది మై కాదు.
మళ్ళీ వస్తారు, మా షాప్ రేట్ వెళ్తున్నారు 10 మినిట్స్.
వెళ్ళిపోతుండ్రు పిన్ని బాబాయ్ బాయ్.